Criminal tribe act రద్దయి డెబ్బై మూడు సంవత్సరాలు గడిచినప్పటికీ సంచార జాతులు మాత్రం రాజ్యాంగం ఇచ్చిన హక్కులను అనుభవించడంలో ఇంకా ప్రారంభ దశలో ఉన్నారని నల్గొండ జిల్లా YHPS అధ్యక్షుడు Vajagiri Anjaiah అన్నారు. ఈరోజు విముక్తి దినోత్సవం సందర్భంగా ఆయన సుందర్నగర్ కాలనీలో ఆయన జెండావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంచార జాతులు మాత్రం రాజ్యాంగం ఇచ్చిన హక్కులు అనుభవించడంలో ఇంకా ప్రారంభం దశలో ఉన్నాయన్నారు. విముక్తి దినోత్సవం అనేది కేవలం కాగితాలకే పరిమితమైందని, ఇది కేవలం చరిత్రలోనే ఒక అధ్యాయంగా మాత్రమే కాదు, ఇప్పటికీ జరుగుతున్న సామాజిక అన్యాయం అంటూ ఆయన ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా ఆగస్టు ముప్పై ఒకటిన విముక్తి దినోత్సవం సందర్భంగా జరుపుకోవడం అనవాయితీగా ఉందన్నారు. ఒకప్పుడు బ్రిటిష్ పాలకులు వేలాది సంచార జాతులపై క్రిమినల్ ట్రైబల్స్ అనే ముద్ర వేశాయన్నారు. స్వతంత్రం వచ్చినా కూడా ఈ వర్గం నిజమైన విముక్తిని పొందలేకపోతున్నాయన్నారు. ప్రస్తుతం వీరికి నోటిఫైడ్ ట్రైబ్స్ డిఎన్టీ అని పిలుస్తున్నారని, వీరిపై పడ్డ ముద్ర అవమానం, అనుమానం మాత్రమే ఇప్పటికీ వారిని వెంటాడుతూనే ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. డెబ్బై మూడు సంవత్సరాలు దాటిన జాతి ప్రజలు విముక్తికి కోలుకోవడం లేదని Vajragiri Anjaiah ఆవేదన వ్యక్తం చేశారు.
సంతోషం పడి ఆనందం పడటం కాదు, ఒక జ్ఞానోదయం కలగాలి. ఇప్పుడే మా తమ్ముడు అన్నాడు, చదువు ఉంటేనే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ఉంటేనే పది మంది మంచి ఏందో చెడ్డ ఏందో చుట్టమేందో బలగమేందో సమాజంలో మనం ఎటుపోతున్నాం అనేది జ్ఞానం వస్తుంది. చదువు లేకుండా మన తాతలకు చదువు లేదు, మన తండ్రులకు చదువు లేదు, కనీసం మన పిల్లలన్నా చదువుకోవాలని జ్ఞానవంతులు కావాలని చెప్పడం చాలా సంతోషం నాకు. చదువు ఉంటేనే, ఇప్పుడు నాకు చదువు లేదు వాతాన్ని కూడా నేను షికారు చేసుకొని ప్రతి పల్లెటూరులో సంచార జీవులుగా బతికేవాడిని నేను. ఇలా సంఘం పుణ్యాన ఇలా ఒక అంబేద్కర్ ఆలోచన, ఒక పూలియా, ఒక బుద్ధుడు ఆలోచన విధానంతోనే సంఘంలో పనిచేయటం సంఘంలో ఒక సముద్రమైంది. లేకుంటే నేను నేను పెద్ద రాష్ట్ర నాయకులు అధ్యక్షులుగా అనుకోవడం కాదు, సామాన్య కార్యకర్త నేను. ఆ సంఘం ద్వారా ఇలా మీ అందరం ముంగల మాట్లాడుతున్నారంటే ఆ సంఘం గొప్పే నాకు. అందుకోసం చదువుకుంటే అర్థమవుతుంది ఈ సమాజం ఎడిపోతుంది, మరి మనకు కారకులు ఎవరు. స్వాతంత్రం వచ్చి ఎంత డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చింది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎక్కడున్నాం? ఎక్కడైతే దొంగలు ఎక్కడనే ఉన్నాం. ఎరకలో ఏమో చెత్త కాదాలు ఏరటమే, ఆ ఎటుకలు ఏరటమే, ఆ పందులు పట్టడమే, పిట్టలు పట్టడమేనా? మన చదవద్దా? మన కలెక్టర్ కాకూడదా? ఐఎస్ కాకూడదా? మన రాజకీయం చదవకూడదా? ఎట్లా వస్తుంది? పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి.
యుద్ధం చేస్తేనే బాట పడుతుంది. చదువుకున్న పోరగాళ్ళు చక్కడ మా అంజన్ చక్కడ మాట్లాడి చిన్న వయసులో విద్యార్థి సంఘం నుంచి నాకు సంతోషం. అలా చదువుకొని పనికిరాని సినిమాలు కాదు, పనికిరాని సమస్య కాదు చదువు. అంబేద్కర్ ఎంతో కష్టపడ్డాడు, భార్య పిల్లలు వదిలిపెట్టి కూడా, పిల్లల్ని బలంగా పెట్టి కూడా ఇవాళ ఇవాళ అంబేద్కర్ అంటే ఒక నిజంగా దేవుడు అంటే నాకు అదే కనపడుతుంది, ఎవరు కనపడుతుంది నాకు. ఇవాళ ఇండియా మొత్తం, ప్రపంచం మొత్తం అంబేద్కర్ పుణ్యాన ఇవాళ ఇవాళ మాట్లాడుతుండే అంబేద్కర్ పుణ్యమేది. అంబేద్కర్ ఆలోచన, nancharamma, బుద్ధుడు వాళ్ళ జ్ఞానం కలుపుకొని ఇప్పుడు మనం ఎరకలలో కూడా మన yerukala సోది కూడా ఆ జ్ఞానం ఆనించి వచ్చింది బుద్ధుడి నుంచి. అందుకోసం ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడైనా ఏదేమైనా గౌరవం ఉండాలి. మెయిన్ గౌరవపదం మనకు రాజ్యాధికారం కోసం నిరంతరం పనిచేయాలి. మన ఎరకలలో ఒక్కడే రాజ్యాధికారం కోసం పనిచేస్తే కాదు, సబండ కులాలు ఇప్పుడే చెప్పారు మన క్రిమినల్ చట్టమని. మన దేశానికి నలభై ఐదు స్వాతంత్రం వస్తే మనకు మనకెప్పుడు వచ్చింది జెండా? ఎందుకు ఎగరేసుకుంటున్నాము? ఒక ఎనిమిది ముప్పై ఒకటి వచ్చి యాభై ముప్పై ఒకటి వచ్చింది. ఎవరు? నెహ్రూ నెహ్రూ గారు ప్రధానమంత్రి, మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు గవర్నర్. మరి వాళ్ళ పోరాటం ద్వారా వాళ్ళ మీటింగ్లో వాళ్ళ ద్వారా మనకు వినతి పత్రాలు ఇచ్చి మద్రాసులో, తమిళ మద్రాసులో అప్పుడు మనమంతా ఒక ధర్నా చేసి ఒక వినతి పత్రం ఇస్తే ఆ రోజు సిటీ యాక్ట్ని గవర్నమెంట్ మొత్తం తీసేసారు ఆ రోజు. మరి ఆ యాక్ట్ని తీసేసిన వరకు ఆ సందర్భంగా మనకు ఏదో స్వతంత్రం రాలే, నిజమైన స్వాతంత్రం రాలే మనకు, ఏదో తీసేసారు, ఒక మచ్చ తీసేసారు అని ఒక సంతోషంగా అదే రోజు కురుసుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లె జెండాలు ఎగరెత్తున్నాం. మిత్రులారా, మీరందరూ కూడా జ్ఞానోదలై ప్రతి సంవత్సరం మన జెండా ఇక్కడే కాదు, ఈ జెండా ఎక్కడ బాకిందని నల్గొండ జిల్లా మొత్తం బాకింది, రాష్ట్రం మొత్తం బాకింది, దేశం మొత్తం బాకింది, అక్కడ ఇక్కడ ఇక్కడ బాకి మొత్తం. YHPS అంటే ఒక జ్ఞానోదయం కలిగింది. అది అందరికీ తెలుసు. చాలా మంది సంఘాలు వస్తున్నారు, పోతురు పోతురు, వాళ్ళకు మనకు తేడా ఉంటుంది. నిలబడాలి, ఖచ్చితంగా నిలబడాలి. గురి పెట్టుకున్నా నేను, ఏకలవ్య బాణాన్ని గురి పెట్టుకున్నా, నాకేం కనపడతలేదు. ఆ ఏకలవ్య పిట్ట కన్నే కనపడుతుంది నాకు, ఆ కన్నుకే బాణం వేయాలని ఉంది నాకు. ఆ కాళ్ళు కనపడతలేదు, ఆ ఒళ్ళు కనపడతలేదు, రెక్కలు కనపడుతుంది నాకు. ఆ కన్నే చూస్తున్నా, ఎన్నో కష్టాలు వస్తున్నాయి నాకు, ఎన్నో బాధలు వచ్చినా సాధించాలి, ఏదో ఒకటి సాధించాలి మన జాతి కోసమని నిరంతరం తపన. నాతో పాటు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేసి నాలో నాలో ఉద్యమాన్ని నిలిపి మరి ఇవాళ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, జాతీయ స్థాయిలో ఇవాళ గుర్తింపు వచ్చిందంటే ఇక్కడ సుందర్ నగర్ నుంచే మిత్రులు ఇక్కడ నాలుగు వార్డులలో ఉండే మనకు జెండాలు. మరి ఆ మిత్రులు కూడా నాలుగు వార్డుల నుంచి కూడా కొంత రాలేకపోయిన అనివార్య కారణాల వల్ల వాళ్ళు కూడా తొందరగా ఎప్పుడు వచ్చినా మన సంఘాన్ని కమిటీలు వేసుకొని, గ్రామ కమిటీలు వేసుకొని, మండల కమిటీలు వేసుకొని రాబోయే రోజుల్లో భవిష్యత్తులో చాలా సమస్యలు ఉన్నాయి, అవి తీసుకొని మన పోరాటం చేయాలి. నేను హైదరాబాద్ మీటింగ్ పెడితే చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చి మన సంఘాన్ని ఒక నిర్మాణ పరంగా ఒక సభంగా నూతన కమిటీ ఎన్నుకుంది. అది కమిటీలు ఉన్నాయి, గ్రామ కమిటీలు, టౌన్ కమిటీ ఉంది, ఇంకా చాలా కమిటీలు, మహిళా కమిటీలు ఉన్నాయి, విద్యార్థి కమిటీలు ఉన్నారు. ఈ కమిటీలు వేసుకొని కొన్ని మాట్లాడుకుంటుంటే మనకు అవగాహన పెరుగుద్ది. చర్చ చేయాలి. ఏ చర్చ చేయకుండా తిన్నామా పండుకుందామా తెల్లవారిందా అంటే ఏ ఏమి రాదు, మనం ఇక బానిసలు అయిపోతాం, మనకి ఏం తెలియదు. తెలుసుకోవాలంటే కలుసుకోవాలి, మలుసుకోవాలి, తెలుసుకోవాలి, భావజాలాలు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే ఆడపిల్ల అయినా మంచి అయినా చెడ్డ అయినా తెలుస్తుంది. ఏమి తెలియకుండా మన ఏదో మన వెనకట వెనకట మన వెనకట తాతలు ముత్తాతలు పోయిర్రు. ఇప్పుడు ఈ స్థాయిలో తాతలు ముత్తాతలు మాట్లాడలే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకు మాట్లాడుతున్నాం? చైతన్యం తెలిసింది, జ్ఞానోదయం కలిగింది. ఇంకా మన చైతన్యం రావాలి, మనకు రాజ్యాధికారం రావాలి, యుద్ధం చేయాలని జ్ఞానోదయం కావాలి సంఘం ద్వారా ఉంది. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే మాట్లాడాలంటే చాలా మంది చాలా సమస్యలు పడతాయి, నల్గొండ పోవాలి. మీరందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి మీరందరూ కూడా టౌన్ కమిటీ, గ్రామ కమిటీ దీనికి వచ్చినట్టు మహిళలు వీళ్ళందరూ వచ్చినందుకు వాళ్లకు మరి పేరు పేరున ఆల్ ఇండియా ఎరుకల పోరాట సమితి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తున్న మిత్రుల. జై భీమ్, జై మూలనివాసి. జై భీమ్, జై ఏకలవ్య. ఈరోజు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం ముప్పై ఆరు వార్డు సుందర్ నగర్లో నడిబొడ్డున జెండా ఆవిష్కరణకు వచ్చినటువంటి మహిళలకు, పెద్దలకు, నాతోటి పనిచేసినటువంటి పాత మిత్రుడు, స్థాపించిన మిత్రుడు కూడా ఏరో ఈరోజు హాజరు కావటం కూడా చాలా మంచి శుభయోగం. కండల వెంకటేశ్వర్లకు కూడా సంఘం తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా నాతో పాటు పనిచేసినటువంటి రైటర్గా ఉండి ప్రతి విషయంలో పనిచేసినాడు అందుబాటులో, మరి అదే పోలే వెంకటేశ్వర్లు కూడా సంఘం తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. అదే వాసుకు కూడా, మహేష్కు, మరి ఇక్కడ వెంకన్న, మన పోలే వెంకన్న ఎఫ్ఐ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి సంఘం నుంచి సంఘం అంటే ఏందో తెలుసుకున్న వాళ్ళు చాలామంది కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు సంతోషం.